హలో అండి, welcome to our channel.
ఈరోజు నేను స్ట్రీట్ స్టైల్లో అయితే జిలేబీ అయితే చేస్తున్నా. అది ఎవరైనా సరే ఈజీగా అయితే చేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. దీని గురించి అయితే నేను వన్ గ్లాస్ మినపగుళ్ళు, వన్ గ్లాస్ రైస్ అయితే తీసుకున్నా. మినిమం ఫైవ్ అవర్స్ వరకు అయితే నానబెట్టుకోవాలండి. రెండు కూడా సేమ్ క్వాంటిటీలో అయితే మనం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలాగా స్మూత్ స్ట్రక్చర్ వచ్చినంత వరకు అయితే మనం పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. తర్వాత దీన్ని అయితే నేను వేరే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నా అండి. అందులో నేను టూ టేబుల్ స్పూన్ వరకు మైదా అయితే యాడ్ చేసా. మైదా మొత్తానికి మిక్స్ అయ్యేంత వరకు నీట్గా అయితే కలుపుకోవాలి. చూడండి, నేను కలుపుకున్నాను కదా, అదే విధంగా కలుపుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా అయితే నీట్గా కలుపుకోవాలి. మిక్స్ చేస్తూనే ఉండాలండి. మినిమం ఫైవ్ మినిట్స్ వరకు అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి నీట్గా. అందులో నేను కొద్దిగా అయితే బేకింగ్ సోడా యాడ్ చేసుకుంటున్నా. బేకింగ్ సోడా యాడ్ చేసుకున్న తర్వాత అయితే అది మిక్స్ అయినంత వరకు నీట్గా కలుపుకోవాలండి. మనం ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటే అంత పర్ఫెక్ట్గా అయితే జిలేబీలు వస్తాయండి. అందులోనే నేను కొద్దిగా అయితే సాల్ట్ అయితే వేసుకోవాలండి. అవి వేసుకున్న తర్వాత అయితే నీట్గా కలుపుకోవాలి సాల్ట్ మిక్స్ అయినంత వరకు. ఇప్పుడు నేనైతే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. చూడండి, వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత నేను కలుపుతున్నా కదండి, ఆ విధంగా అయితే మొత్తం కలుపుకోవాలి నీట్గా వాటర్ మిక్స్ అయినంత వరకు. అలా మిక్స్ చేస్తూ ఉండాలి. నేను అందులో కొద్దిగా అయితే మళ్ళీ వాటర్ యాడ్ చేస్తున్నా. యాడ్ చేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్ అండి, అలా కలుపుతూనే ఉండాలి. మనం వేసుకున్న వాటర్ మొత్తం పిండిలో కలిసినంత వరకు అయితే నీట్గా కలుపుకోవాలి. చూడండి, అలా కలుపుతూనే ఉండాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే మూత పెట్టుకొని ఫ్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు నేను అయితే షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకుంటున్నా. నేను ఇక్కడైతే టూ కప్స్ అయితే షుగర్ తీసుకున్నా. టూ కప్స్కి అయితే నేను వన్ కప్ వరకు అయితే వాటర్ యాడ్ చేసుకుంటున్నా.
షుగర్ మెల్ట్ అయినంత వరకు అయితే మనం బాగా కలుపుకోవాలి. అండ్ మెయిన్ థింగ్ అండి, ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఈ షుగర్ సిరప్ సరిపోద్ది. అండ్ షుగర్ మెల్ట్ అయిపోయిందండి. అండ్ ఇప్పుడైతే నేను ఇందులో ఇలాచీ అయితే దంచుకుని వేసుకున్నా. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన షుగర్ సిరప్ అయితే రెడీ అవుతుంది. దీనికి ఎక్కువ ముదరపాకం అయితే అవసరం లేదు. మనం గులాబ్ జాముకి అయితే తీసుకుంటాం కదా, సేమ్ ఆ పాకమే దీనికి కూడా మనం తీసుకోవాలి. లేత పాకం తీసుకోవాలి. చూడండి, రెడీ అవుతుంది. ఇది ఆల్మోస్ట్ అయితే దగ్గరికి వచ్చేసిందండి. ఇదిగోండి చూడండి, ఇలాగైతే రావాలి పాకం. అందులోనైతే నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకున్నా. మనం ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే ఇది సైన్ పెట్టుకున్నాం కదా, ఈ పిండి చూడండి ఇలా బబుల్స్ బబుల్స్ లాగా వచ్చింది చిన్న చిన్నగా. ఇప్పుడైతే నేను వెడల్పుగా ఉన్న కడాయి తీసుకున్నా అండి. అందులో నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నా. ఆయిల్ కూడా ఎక్కువ హీట్ అవ్వకూడదు, నార్మల్గా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు చూడండి, నేను కేక్స్ డిజైన్స్ చేసుకుంటాం కదా, ఆ నాజిల్ అయితే నేను ఉపయోగించానండి జిలేబీ వేయడానికి. ఇది నేను సన్నంగా ఉన్న నాజిల్ అయితే తీసుకున్నా. అందులోంచి సన్నంగా ఉన్న నాజిల్ తీసుకుని ఈ విధంగా అయితే నేనైతే జిలేబీ వేస్తున్నా. జిలేబీ చూడండి పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మెయిన్గా మనం జిలేబీ వేసుకున్నప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో ఉండాలండి, మీడియం లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇలా జిలేబీ కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. చూడండి కలర్ చేంజ్ అయింది కదా, బోత్ సైడ్ కూడా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి నేను టర్న్ చేస్తున్నా వాటిని. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ ప్లీజ్ సపోర్ట్ మీ. ఇవైతే ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయాయి. ఇవి చూసారు కదండి ఎంత క్రిస్పీ అండ్ పర్ఫెక్ట్గా వచ్చాయో చూడండి. ఇప్పుడు నేనైతే వీటిని షుగర్ సిరప్లు అయితే వేసుకుంటున్నా. మెయిన్ థింగ్ అండి, ఇప్పుడు మనం ఆయిల్లోంచి తీసిన వెంటనే షుగర్ సిరప్లో అయితే వేసుకోవాలి. అప్పుడైతేనండి నీట్గా షుగర్ సిరప్ మొత్తానికి అబ్జర్వ్ చేసుకుంటాయి. చూడండి, ఇప్పుడు చూసారు కదండి, అలాగా బోత్ సైడ్ కూడా టర్న్ చేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయాయో. చూసారు కదండి, షుగర్ సిరప్ మొత్తానికి ఎంత బాగా అబ్జర్వ్ చేసుకున్నాయో. మనం బయట దొరికే దానికన్నా చాలా టేస్టీగా ఉన్నాయండి. చూస్తున్నారు కదండి, నేను రెండో ట్రిప్ కూడా వేసాను, ఎంత పర్ఫెక్ట్గా అయితే వస్తున్నాయో. నేనైతే దీన్ని వేరే ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నా. నేను ముందు ఏ రెసిపీ చేసినా మా తన్నీస్ అయితే టేస్ట్ చేస్తాడండి. వాడు అంటున్నాడు సూపర్గా ఉన్నాయి మమ్మీ అంటున్నాడు. Please subscribe my channel. Bye bye.